అక్కమహాదేవి ప్రధానంగా చాలా విప్లవకరమైనటువంటి పాత్రగా చెప్పుకుంటాం. అంటే వీరశైవురాలయ్యి తను దిగంబరురాలై వీరశైవాన్ని అవలంబించి అదే సందర్భంలో అంటే ఒక రాజాస్థానంలో ఒక అరుదైనటువంటి పాత్ర పోషించి దిగంబరత్వం మీద రకరకాల తాత్వికమైనటువంటి చర్చలు చేసినటువంటి పాత్ర. దాని గురించి అంతకుముందు వచ్చినటువంటి మనకి ప్రభులింగలీల సోమ పాల్కురికి సోమనాథుడు రాసిన ప్రభులింగలీల కానీ, దాంతోపాటు మన చామరసుధాన్ని కన్నడంలో చేసినప్పుడు కానీ వాటికి ఉండేటువంటి దానికి బాలపాపాంబ రాసినటువంటి దానికి చాలా వేరియేషన్స్ మనకు కనిపిస్తాయి యక్షగానంలో. అంటే ఆవిడ తనకుండినటువంటి ఒక స్త్రీగా తనకుండినటువంటి సౌలభ్యాలను ఉపయోగించుకుని ఆ యక్షగానాన్ని ఒక అరుదైనటువంటి కోవలో రాసేటువంటి ప్రయత్నం ఆవిడ చేసింది.